చిరు మరియు కర్రీ నిజాయితీ పాఠం. ఒక అందమైన అడవిలో చిరు అనే చిలుక, కర్రి అనే కాకి మంచి స్నేహితులుగా ఉండేవారు. ఒకరోజు చిరుకు ఒక మెరిసిపోయే తీయని మామిడిపండు దొరికింది. ఆ పండును చూసి కర్రి కళ్లలో ఆశ కలిగింది. కర్రి మనసులో ఒక ఉపాయం ఆలోచించాడు. చిరు, ఈ పండుమీద చాలా దుమ్ము ఉంది. మనం దీనిని నది దగ్గరకు తీసుకెళ్లి కడిగి తిందాం అని చెప్పాడు. అమాయకమైన చిరు తన స్నేహితుడి మాటను నమ్మి సరే అంది. నది ఒడ్డుకు చేరుకోగానే కర్రీ, చిరు, నువ్వు కళ్ళు మూసుకో, నేను ఈ పండును శుభ్రంగా కడిగి తెస్తాను అన్నాడు. చిరు కళ్ళు మూసుకోగానే కర్రీ ఆ పండును తీసుకెళ్లి ఒక పెద్ద రాయి వెనుక దాచిపెట్టాడు. కాసేపటికి కర్రీ ఖాళీ చేతులతో వచ్చి, అయ్యో చిరు, పండు నది నీటిలో కొట్టుకుపోయింది అని అబద్ధం చెప్పాడు. చిరు చాలా బాధపడి ఏడవడం మొదలుపెట్టింది. తన స్నేహితుడు తనను మోసం చేశాడని ఆమెకు తెలియదు. అప్పుడు నది మధ్యలో నుండి మెరుపులతో నదీదేవత ప్రత్యక్షమైంది. ఆమె ముఖం ప్రశాంతంగా వెలిగిపోతూ ఉంది. చిరు ఏడుపు చూసి ఆమెకు జాలి కలిగింది. నదీదేవత తన చేతిని నీటిలోకి చాచి కర్రి దాచిపెట్టిన మామిడి పండును బయటకు తీసింది. ఆమెకు కర్రి చేసిన మోసమంతా తెలుసు. నదీదేవత కర్రిని పిలిచి, కర్రి, ఈ పండు నీదేనా అని అడిగింది. లోభంతో ఉన్న కర్రి, అవును దేవీ, ఇది నాదే అని అబద్ధం చెప్పాడు. కర్రి అబద్ధం చెప్పినందుకు నదీదేవతకు కోపం వచ్చింది. నమ్మిన స్నేహితుడిని మోసం చేసినందుకు ఈ పండు నీ ముక్కుకు అతుక్కుపోతుంది అని శపించింది. వెంటనే ఆ పండు కర్రి ముక్కుకు గట్టిగా అతుక్కుపోయింది. కర్రి భయంతో వణికిపోయాడు. మాట్లాడలేక సైగలతో చిరును క్షమించమని కోరాడు. చిరుమనసు కరిగి, దేవీ, నా స్నేహితుణ్ణి క్షమించి ఆ పండును తీసేయండి అని వేడుకుంది. నదీదేవత శాంతించి కర్రి ముక్కు నుండి పండును విడిపించింది. కర్రి తన తప్పు తెలుసుకుని చిరుకు క్షమాపణ చెప్పాడు. ఇద్దరూ కలిసి ఆ పండును పంచుకుని తిన్నారు. ఎప్పుడూ ఒకరినొకరు మోసం చేయకూడదని ప్రమాణం చేసుకున్నారు.